భవశంకరదేశిక మే శరణం సుకృతేధికృతే బహుధా భవతో భవితా సమదర్శనలాలసతా అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకరదేశిక మే శరణం. జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహసచ్చలతः అహిమాంసు
ते బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దహనం పాపం పరమే సమోనయ్యత్పుండరీకం పరమధ్యసత్తస్థం తత్రాగ్రహం విలోకస్తస్మిన్ యదంతస్తదువాదితవ్యం. యో వేదాదౌ ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః.
శంఖారూపేణ
మచ్చిత్తం అంగీకృతమభూత్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే.
శంకరం శంకరాచార్యం
కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః.
శ్రీమజ్జగద్గురోః శంకర స్వరూపులు భూమండలం మీద కాలడీ క్షేత్రంలో శ్రీమత్ శంకర గురు భగవత్పాదాచార్య స్వామి వారు అవతారం అంటే జన్మించిన రోజు. ఈ రోజు పురస్కరించుకొని మంథని గ్రామంలో గల అత్యంత పురాతనమైనటువంటి శివాలయాలలో ఒకటైనటువంటి శ్రీ శ్రీలేశ్వర సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయంలో స్వామివారి ప్రాంగణంలో ఇక్కడ ఉన్నటువంటి అనువంశిక ఆలయ ధర్మకర్తలుగా ఉన్నటువంటి ఒకప్పుడు లోకే పెద్దరామన్న గారు, వారు సన్యాసాశ్రమం స్వీకరించి రామానందేంద్ర స్వామి వారిగా విరాజిల్లుచు ఈ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ అంటే శిథిలావస్థకు ఉన్నటువంటి చెట్లు చెదారము పుట్టలతో ఉన్నటువంటి దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరింపజేశారు. దాదాపు సుమారు 70-80 సంవత్సరాల క్రితం.